హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే పెళ్లి తర్వాత రిపేర్లు వచ్చాయి కదా, స్టవ్ రిపేర్ అయిపోయింది. స్టవ్ అదిగో ఎదురుగుండా ఫిక్స్ చేస్తాం, అది బాగానే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది రిపేర్ అనమాట. ఇది ఫిల్టర్లు మార్చడం ఒకటి, ఇంకేదో పెద్ద రిపేర్ అనుకున్నాం కానీ ఫిల్టర్లు మార్చడం ఒకటి. అందుకని నాకు అర్బన్ కంపెనీని బుక్ చేద్దాం అనుకున్నాను. ఇంతట్లో ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశాను, దాంట్లో వీళ్ళది చూశాను అనమాట. చూసి దాన్ని ఫోన్ చేస్తే వీళ్ళు పలికారు, వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చారు. వెంటనే బాగా రిపేర్ చేస్తారు, ఫిల్టర్లు వేసేసి. ఎక్కువ అన్ని ఫిల్టర్లు వేయక్కర్లేదండి, ఒకే ఫిల్టర్ పోయిందని చెప్పేసి ఒక ఫిల్టర్ వేశారు. మళ్ళీ 2 నెలలు పనిచేస్తుంది, ఆ తర్వాత మళ్ళీ వేస్తానని చెప్పారు. చాలా
ఇది రిపేర్ అయిపోయింది, బాగానే పనిచేస్తుంది. ఇక్కడ బ్లింకింగ్ వేరేగా వచ్చింది, 2 బ్లింకింగ్లు వస్తే ఇది ఫిల్టర్లు మార్చాలన్నమాట. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది గ్రైండర్ అన్బాక్సింగ్ రెండు ఒకే దాంట్లో పెట్టేస్తాను చూడండి, ఓకేనా? రిపేర్ అయిపోయింది ఇది. ఇన్స్టాగ్రామ్లో ఒక అతను ఒక ఇది చూశాను అనమాట, అతన్ని పిలిస్తే వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు వచ్చి రిపేర్ చేశారు. లేకపోతే అర్బన్ కంపెనీని బుక్ చేద్దాం అనుకున్నాను, ఇంతట్లో ఇది కూడా బాగానే ఉంది, తక్కువ రేటు అని ఇది బుక్ చేశాను. బాగానే చేశారు రిపేర్. రిపేర్ అంటే ఫిల్టర్లు వేయడమే కదా అది. ఓన్లీ వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఈ రిపేర్లు కానీ ఇది కానీ ఆ ఇన్స్టాగ్రామ్లో ఉన్నది పనికొస్తుంది, ఓకేనా?
హాయ్ అండి, welcome to my channel Rama Buddhavarapu. ఇదేంటంటే వెట్ గ్రైండర్ పోయింది కదా మా ఇంట్లో, అందుకోసం కొత్త వెట్ గ్రైండర్ కొన్నాము. ఇది మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇది ఎంత పడిందో ఏంటి అన్నీ ముందు ముందు మాట్లాడుకుందాం, ఓకేనా? ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఇది బటర్ఫ్లై ఫ్లోరా. దీని మీద రేటు మాత్రం 7,455 ఉంది. ఇది మనకి 3,000 చిల్లర పడింది, 3,500 అలా పడింది, 3,600 పడింది, 500 కాదు 600 పడింది. ఓకే, ఇది ఇప్పుడు ఇలా తీసేసాం అనుకోండి, ప్యాకింగ్ చేసింది అంతా వచ్చేస్తుంది కదా. మొత్తం లోపల ఏంటంటే ఉన్నాయో చూద్దాం. పాత గ్రైండరు మా వాచ్మెన్ వాళ్ళ ఆవిడకి ఇచ్చాను. దీని మీద పాతది ఇస్తే కూడా మళ్ళీ ఇస్తానని చెప్పారు, కానీ అది వాళ్ళకి ఇచ్చాను కాబట్టి వాళ్ళు చిన్న రిపేర్ ఉంది, వాళ్ళు వాడుకుంటారు, అందుకోసం వాళ్ళకి ఇచ్చాను. ఇది కొత్తదన్నమాట. ఓకే, ఇదండి సేమ్ అదే పాత దాని లాంటిదే కొత్తది కూడా కొన్నాము, సేమ్ మోడల్.
అంటే నాకు రెండు రాళ్ళదే అలవాటు అయిపోయింది, అందుకోసం ఇదే కొన్నాను అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది బయటికి తీసాక చూపిస్తాను. ఇదిగోనండి గ్రైండరు, రెండు రాళ్ళది. దీనికి ఇంకేమీ లేదు, ఒక మూత, ఒక ఇది కలుపుకునేది ఒకటి, అంతే. ఇవి తప్పితే ఇంకేమి ఇవ్వలేదు. ఇది గ్రైండర్ అన్నమాట. బాగుందా? అన్ని పెళ్ళి తర్వాత కొన్ని వస్తువులు పోయాయి మా ఇంట్లో, అందుకని రీప్లేస్ చేస్తున్నాను అనమాట వాటిని. గ్రైండర్ లేకుండా వాడలేం కదా అని బటర్ఫ్లై గ్రైండర్ పాతదే బాగా మన్నింది నా దగ్గర. ఫస్ట్ ఉన్న క్వాలిటీలు తర్వాత తర్వాత ఉండట్లేదండి. మాకు పెళ్ళై 35 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాలకి ముందు 35 సంవత్సరాలు అయింది. 35 సంవత్సరాలు 6 సంవత్సరాల తర్వాత గ్రైండర్ కొనుక్కున్నాము. అప్పుడు కొన్ని రోజులు బాగా ఒక 10-15 సంవత్సరాలు ఒక గ్రైండర్ వచ్చింది. ఆ తర్వాత బటర్ఫ్లై వచ్చింది. బటర్ఫ్లైయే 25 సంవత్సరాలు వచ్చింది అనుకుంటా. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది అదండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye.